తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వన కేబినెట్ చాలా సులుగ్గా పనిచేసింది ఈ గ్లోబల్ సమ్మెంట్ రెండు పాటు ప్రతిష్టాత్మకంగా జరిగింది ఈ అరేంజ్మెంట్స్ చాలా బాగా చేశారు దాదాపు ఐదున్నర ఆరు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినట్టుగా తెలుస్తూ ఉంది ఇది రకరకాల పథకం వస్తాయి అయితే ఈ గవర్నర్ గుర్తుపెట్టుకోవాల్సింది అంటే గ్రామీణ ప్రాంతం తర్వాత వ్యవసాయ రంగం దీన్ని సమన్వయం చేసుకుంటూ ప్రయారిటీగా ఉంటూ ఇది ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ వస్తే బాగుంటుంది కానీ లేదంటే ఒక పక్క ప్లస్ ఒక మైనస్ రావడానికి లేదు అందువల్ల ప్రజలు కూడా తెలంగాణ అంటే ఇక్కడ క్లైమేట్ బాగుంటుంది ఉంటుంది ప్రజలు కూడా మంచి ఇది అభివృద్ధి అయితే పదిహేను కొంతమంది ఆంబిషన్స్తో వస్తారు ఎక్కువ భూములు తీసుకొని తక్కువ ధరలతో తీసుకొని తర్వాత దాన్ని మిస్యూజ్ చేయడానికి ప్రయత్నిస్తుంటారు దాన్ని జాగ్రత్త పడుకోవాలి టైం బాగుండగా అభివృద్ధి అభివృద్ధి అయ్యే పద్ధతిలో వాళ్ళకి మ్యాండేట్ ఇవ్వాలి అది లేకుండా పోతే ల్యాండ్ హ్యాండ్ అవుతుపోతే అది ఎప్పుడో పోతుంది ఇవన్నింటినీ సమరణ చేసుకునే పద్ధతుల్లో ఈ రెవెన్యూ డిపార్ట్మెంటు ఆ పర్మిషన్స్ అనుమతులు ఇవన్నీ కూడా ఆటంకం జరగకూడదు జరగకూడదు దీన్ని జాగ్రత్త చేసుకోవాల్సిన అవసరం ఉంది అందులో ఆరంభ సూత్రం కాకుండా దీన్ని టైం బౌండ్ ప్రాతిపదికగా అభివృద్ధి చేసే చేస్తే తెలంగాణ అభివృద్ధి అవుతుంది సమగ్ర సమగ్ర అభివృద్ధి అవడానికి అవకాశం ఉంటుంది ఆ విషయం జాగ్రత్త చేసుకోవాలని చెప్పిన కొరత ఈ తెలంగాణ ప్రభుత్వానికి ముఖ్యంగా రేవంత్ రెడ్డికి కమ్యూనిస్ట్ పార్టీ అభినందన తెలియజేస్తా